Hello friends, welcome back to my channel Food as a culture. Today మన రెసిపీ వచ్చేసరికి బచ్చల కూర టమాటో పప్పు అండి. ఎంతో రుచికరమైన బచ్చల కూర టమాటో పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో వన్ అండ్ హాఫ్ కప్ కందిపప్పుని యాడ్ చేసుకుని త్రీ టైమ్స్ బాగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న పప్పును స్టవ్ పై ఉంచి బాగా ఉడికించుకోవాలి. పప్పు అనేది బాగా ఉడకడానికి వన్ టీ స్పూన్ ఉప్పు, కొంచెంగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పుని ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల పప్పు అనేది త్వరగా ఉడికిపోతుందండి. పప్పు అనేది ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, కొంచెంగా కరివేపాకు, అలాగే మనం ముందుగా శుభ్రం చేసి కట్ చేసి పక్కన పెట్టుకున్న బచ్చల కూరను కూడా యాడ్ చేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఆకుకూరలు అనేవి హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇవన్నీ ఉడికిపోయిన తర్వాత నిమ్మ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత రుచి చూసుకుని ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం ముందుగా పప్పు ఉడికేటప్పుడు ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాం కదా, అందుకే ఇప్పుడు కొంచెంగా టేస్ట్ చూసుకుని యాడ్ చేసుకోండి. తర్వాత అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని తాలింపు అనేది రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. పప్పుకు తాలింపు అనేది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపు దినుసులు ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకును ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న బచ్చల కూర పప్పును ఇందులో యాడ్ చేసుకోవడమే.
ఎంతో రుచికరమైన బచ్చలికూర టమాటో పప్పు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.